ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశివారు కొడితే కుంభస్థలమే. డిసెంబర్ నెల చివరి వారంలో మీకు జరగబోయేది వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఒక వ్యక్తి వలన జరగబోయే 4 ముఖ్యమైన మార్పులు. అసలు ఈ కన్యారాశి వారికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది? వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? డిసెంబర్ నెల చివరి వారంలో మీకు కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను వీరు ఎప్పుడు కూడా తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు వీరు పరికిస్తూ ఉంటారు. ఈ కన్యారాశి జాతకులకు ఈ సమయంలో వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఈ డిసెంబర్ నెల చివరి వారం అనేది వీరికి చాలా అద్భుతమైనటువంటి సమయము. వీరి జీవితంలో ఈ సమయంలో ఒక వ్యక్తీకరణ కొన్ని మార్పులు అయితే మీకు ఖచ్చితంగా జరిగి తీరుతాయి. మీకు మీ జీవితంలో ప్రవేశించే ఒక కొత్త వ్యక్తి కారణంగా మీ జీవితం అయితే, మీ లైఫ్ అయితే మాత్రం పూర్తిగా మారిపోతుంది. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో మంచి మార్పులే మీరు చూస్తారు. కార్యసిద్ధి కలుగుతుంది. మంచి మంచి పనులను ప్రారంభిస్తారు. ఆ వ్యక్తి ప్రోత్సాహంతో మీరు మంచి పనులు చేపడతారు. కొన్ని సంఘటనల ద్వారా మానసిక ఆనందాన్ని కూడా మీరు పొందుతారు. లక్ష్య సాధనలో ఆత్మీయుల యొక్క సహకారం పూర్తిగా ఉంటుంది. గురు ధ్యానం మీకు చాలా మంచిది. ప్రధాన కార్యక్రమాలలో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో అనుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. పెద్దల నుండి సహకారం, మార్గదర్శనం లభిస్తుంది. ఇతరుల ప్రలోభాలకు లొంగకుండా మీరు ముందే నిర్ణయించినటువంటి విధంగానే పనులను పూర్తి చేయండి. మధ్యలో పనులను వాయిదా వేయకుండా సమయ పాలనతో ముందుకు సాగాలి. ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది. మిమ్మల్ని ఒత్తిడికి గురి చేయాలి అని అనుకునేవారు ఉన్నప్పటికీ సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. మీ వలన తోటి వారికి కూడా కొంత మేలు జరుగుతుంది. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం మీకు ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పొందుతారు. ధనాదాయ మార్గాలు మెరుగుపడతాయి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని కొన్ని బాధ్యతాయుతంగా కృషి చేస్తే ఆర్థిక పరంగా శ్రేష్టమైన లాభాలు సాధిస్తారు. పెట్టుబడుల విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా రెండుసార్లు ఆలోచించి ఆవేశాన్ని అదుపులో పెట్టండి. సమయానికి తగ్గట్లుగా ముందుకు సాగండి. మీ సాధన ఎంత అయితే ఉంటుందో అంతే ప్రతిఫలం అంతగా కనిపిస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి స్మరణ మీకు ఎంతగానో శక్తిని కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. కన్యారాశి వారి జీవితం అంతా కూడా చాలా బాగుంటుందండి. ఈ సమయం వీరు కోరుకున్న జీవితాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చనే చెప్పాలి. ఈ కన్యారాశి వారికి డిసెంబర్ నెల చివరి వారంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ సమయం ఆరవింట్లో రాహు ఉండడం వలన కార్యాలయంలో శత్రువులపైన మీరు విజయం సాధిస్తారు. వారు మీకు వ్యతిరేకంగా చేసే కుట్రలు అయితే మాత్రం ఫలించవు. అయితే ఏడవింట్లో శని సంచారం కారణంగా పై అధికారులతో లేదా సహోద్యోగులతో వాదనలకు దిగకుండా ఉండడం మీకు మంచిది. మీ పనితీరుతో నిజాయితీగా ఉన్నట్లయితే శని మీకు రక్షణ కల్పిస్తాడు. మీ యొక్క వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఈ సమయంలో ఈ నెల ద్వితీయార్థము గ్రహాలన్నీ కూడా నాలుగవ ఇంట్లోకి మారడం వలన ఆఫీస్ టెన్షన్లు ఇంటికి తీసుకొచ్చే ప్రమాదం కూడా ఉంటుందండి. దీని వలన మీరు మానసిక ప్రశాంతత లోపిస్తుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవారు సమయపాలన పాటించడం కూడా మీకు చాలా ముఖ్యం. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. కొత్త అవకాశాలు తెచ్చుకుంటారు. అంతేకాదు, గురువు పదవింట్లో ఉండడం వలన ఉద్యోగంలో మీ యొక్క హోదా కూడా పెరుగుతుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ ఏదైతే ఉందో అది మీకు లభించే అవకాశం ఉంటుంది. అయితే కొత్త పదవితో పాటుగా పని భారం, బాధ్యతలు కూడా విపరీతంగా పెరుగుతాయి. మీరు విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి రావచ్చు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి పదవింట్లో గురువు ఉండడం వలన ఉద్యోగం ద్వారా వచ్చే ఆదాయం అనేది స్థిరంగానే ఉంటుంది. ఇన్సెంటివ్స్ లేదా బోనస్ రూపంలో కూడా మీకు అదనపు ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. నాలుగవ ఇంట్లో గ్రహాల సంచారం వలన ఇంటి మరమ్మతులు, వాహనాల కొనుగోలు లేదా గృహోపకరణాల కోసం పెద్ద మొత్తంలోనే డబ్బు ఖర్చు అవుతుంది. 12వ ఇంట్లో కేతు వలన అనవసరమైన ఖర్చులు లేదా దాన ధర్మాలకు మీరు ఖర్చు చేయాల్సి రావచ్చు. రియల్ ఎస్టేట్ పైన పెట్టుబడి పెట్టడానికి నెల ద్వితీయార్థం చాలా అనుకూలంగా ఉంటుంది. షేర్ మార్కెట్లో రిస్క్ తీసుకోకపోవడం మేలు. ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అనేవి కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి శని ఉండడం వలన జీవిత భాగస్వామితో ఏడవింట్లో శని ఉండడం వలన జీవిత భాగస్వామితో అపార్థాలు అనేవి రావచ్చు. ముఖ్యంగా ఈ నెల ద్వితీయార్థంలో అంటే ఈ సమయంలో నాలుగవ ఇంట్లో కుజుడు, రవి, శుక్రుడు చేరడం వలన ఇంట్లో శాంతి లోపిస్తుంది. చిన్న చిన్న విషయాలకే గొడవలు కూడా జరగవచ్చు, కనుక జాగ్రత్త. తల్లిగారి యొక్క ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించాలి. మూడవ ఇంట్లో గ్రహాల సంచారం వలన తోబుట్టువుల నుండి మద్దతు మీకు ఉంటుంది. బంధువుల రాకతో మీ ఇంట్లో సందడి కూడా నెలకొంటుంది. వ్యాపార పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలే ఉంటాయండి. పదవింట్లో గురువు వలన వ్యాపార విస్తరణకు కొత్త ఆలోచనలు వస్తాయి. కానీ ఏడవింట్లో శని సంచారం వల్ల భాగస్వామ్య వ్యాపారాల్లో మందగమనం ఉంటుంది. భాగస్వాములతో విభేదాలు రాకుండా చూసుకోవాలి. కొత్త వెంచర్లు ప్రారంభించడానికి డిసెంబర్ 15 వరకు కూడా సమయం బాగుంటుంది. ఆ తర్వాత పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆరవింట్లో రాహు వలన చిన్నపాటి ఆరోగ్య సమస్యలు వచ్చినా వెంటనే తగ్గుతాయి. కానీ ఈ నెల నాలుగవ ఇంట్లో పాపగ్రహాల సంచారం వలన ఛాతీ నొప్పి, గ్యాస్ట్రిక్ సమస్యలు లేదా ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు రావచ్చు. మానసిక ఒత్తిడి వలన నిద్రలేమి సమస్య కూడా వేధించవచ్చు. యోగా లేదా ప్రాణాయామం చేయడం వలన మీకు ఉపశమనం కలుగుతుంది. విద్యార్థులు చదువుపైన ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. నాలుగవ ఇంట్లో గ్రహాల గందరగోళం వలన ఇంట్లో చదువుకునే వాతావరణం అనేది లేకపోవచ్చు. ఏకాగ్రత లోపించవచ్చు. అయితే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి ఆరవింట్లో రాహు విజయాన్ని ఇస్తాడు. సాంకేతిక విద్యను అభ్యసించే వారికి ఈ నెల మీకు చాలా అనుకూలంగా ఉండబోతోంది. పదవింట్లో గురువు వలన కలిగే పని ఒత్తిడి తగ్గడానికి గురువారం రోజున దత్తాత్రేయ స్వామివారిని ఆరాధించండి. శనిదోష నివారణ కొరకు ఏడవింట్లో శని ప్రభావం తగ్గడానికి శనివారం రోజున నల్ల నువ్వులు లేదా ఇనుమును దానం చేస్తే మీకు మేలు. కుజదోష నివారణ కొరకు ఇంట్లో ప్రశాంతత కోసం మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామివారికి దీపారాధన చేయండి. విష్ణు సహస్రనామం పఠించండి. మానసిక ప్రశాంతత కొరకు మరియు వృత్తిలో విజయం కొరకు కూడా బుధవారం రోజున విష్ణు సహస్రనామం పఠించండి. మీకు మేలు కలుగుతుంది. చూశారు కదండి, ఈ యొక్క కన్యా రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.